Hello friends, welcome to Jaya fashion. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. ఇప్పుడైతే ఇది మా ఇంటి రథసప్తమి పూజ. చాలా అంటే బాగా చేసుకున్నాను. ఆ వీడియో మీకోసం పెట్టాను. వీడియో అంతా చూసి ఎలా ఉన్నది నాకు కామెంట్ చేసి ఒక్క లైక్ ఇవ్వండి. ఎవరు మాత్రం చూడడం చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు. ఎలా ఉంది కామెంట్ కూడా చేయట్లేదు. మీరు కామెంట్ చేస్తేనే ఇంకా ఇంట్రెస్ట్తో ఇంకా వీడియోలు చేయాలనిపిస్తుంది. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. శ్రీ సూర్యనారాయణ మేలుకో మేలుకో మేలుకో, శ్రీ సూర్యనారాయణ మేలుకో మేలుకొని మా పూజలందుకో మా పూజలందుకో. జగముల నేలే శ్రీ సూర్యనారాయణ మేలుకో, జగానికి వెలుగునిచ్చే శ్రీ సూర్యనారాయణ మా పూజలందుకో అందుకో. శ్రీ సూర్యనారాయణ మేలుకో. చెరుకు ముక్కలు ఎర్రదుంపలు రేగి పళ్ళు నీకు నైవేద్యం, ఆవు పాల పొంగలి పొంగించి అది నీకు నైవేద్యం. శ్రీ సూర్యనారాయణ మేలుకో మేలుకో మేలుకో. ఫ్రెండ్స్, సరదాగా చిన్ని సాంగ్ ఎలా ఉన్నది నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీరు అలా కామెంట్ చేస్తేనే నా వీడియో ఎలా ఉంది, దాంట్లో ఏమైనా మార్చుకోవాలా అనేది నాకు తెలుస్తుంది. అలాగే కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel. అలాగే పక్కనే ఉన్న all button bell bell icon click చేయండి.